నమస్కారం, welcome to JP News. నియోజకవర్గంలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలకు తక్షణమే పరిష్కారం అందించాలనే లక్ష్యంతో శుక్రవారం స్థానిక ఎంపీడీఓ కార్యాలయం వద్ద నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి ప్రజల నుండి విశేష స్పందన లభించింది. ఉదయం నుండే అధిక సంఖ్యలో ప్రజలు తమ అర్జీలతో హాజరు కావడంతో మండల పరిషత్ కార్యాలయం మొత్తం జనసంద్రోహంతో నిండిపోయింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ స్వయంగా ప్రజల మధ్య కూర్చొని ఒక్కొక్కరి సమస్యను ఎంతో శ్రద్ధగా విన్నారు. ముఖ్యంగా భూ వివాదాలు, పెన్షన్లు మంజూరు, రహదారులు, విద్యుత్ సరఫరా సమస్యలు, అలాగే అభివృద్ధి పనుల్లో జాప్యం వంటి అంశాలను పెద్ద ఎత్తున ప్రజలు ఆయన దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా ఫిర్యాదులను స్వీకరించిన అనంతరం ఎమ్మెల్యే రామకృష్ణ సంబంధిత శాఖల అధికారులను పిలిపించి సమస్యలపై అక్కడికక్కడే సూచనలు జారీ చేశారు. ఆయన అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇస్తూ, ప్రతి ఫిర్యాదును నిర్ణీత కాల పరిమితిలోగా పరిష్కరించి ఆ వివరాలను నివేదించాలని అధికారులను ఆదేశించారు. అనంతరం ప్రజలను ఉద్దేశించి ఎమ్మెల్యే ప్రసంగిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజలు కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, ప్రభుత్వమే ప్రజల దగ్గరకు వస్తుందన్నారు. అధికారులు కేవలం గదుల్లో కాకుండా ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల MPP Tammireddy Tanujareddy, AMC chairman Punugoti Viswanatham, party rural అధ్యక్షుడు పప్పు చంద్రమౌళిరెడ్డి, ఎంఆర్ఓ, ఎంపీడీఓతో పాటు అన్ని శాఖల అధికారులు, పిఏసిఎస్ అధ్యక్షులు, మండల కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు మరియు అర్జీదారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తొక్కు వలవకుండా పెడితే ఒకటి రెండు క్లాస్ వాళ్ళు.
కంప్లైంట్ చెప్పు.
అవును సార్.
ఫుడ్ బాగాలేదు సార్, ఫుడ్ బాగాలేదు సార్.
ఫుడ్ బాగాలేదు.
ఫుడ్ అసలు తినట్లేదు పిల్లలు.
పిల్లలు తినట్లేదు.
మేము ఈ రోజు కూడా క్యారీ తెచ్చాం, ఈ రోజు కూడా క్యారీ తెచ్చాం, క్యారీ తెచ్చి ఇస్తున్నాం సార్. ఆమె అసలు అన్నం అసలు తినట్లేదు.
పిల్లకాయలు మళ్ళీ ఫుడ్కి వెళ్తే కసక్కుంది సార్. మేము
ఆధార్ చెక్ చేస్తే సరిపోతుంది కలిసి.
అంటే సెంట్రల్ నుంచి పడుతుంది 2000.
మేడం కలవండి మళ్ళీ.
చాలు.
తర్వాత
చూస్తాను. ఎవరన్నా కార్డు ఉందా? కార్డు ఉందా?
గారు మేము పక్క రోజు వెళ్ళాం మంగళవారం. ఇక్కడ ఏంటంటే అది చిన్న గుంట సార్, దాని ద్వారా అనాథరైజ్డ్గా వాడుకుంటున్నారు. అది స్కీమ్ పొలాలు సార్. ఇంతకుముందు తహసీల్దార్లు కూడా పోయి చూశారు.
చిన్నంపేట.
చిన్నంపేట.
మొదట్లో ఉన్న వాళ్ళు ఆక్రమించుకున్నారు.
మొదట్లో ఉన్న వాళ్ళు
మిగతా వాళ్ళు రానివ్వడం లేదు. అదే సమస్య.
రోడ్డు
రోడ్ లేదు సార్. ఎంఆర్ఓ వచ్చి సర్వే చేసి దాన్ని ఇంప్రూవ్మెంట్ చేయలేదు. మళ్ళీ వాళ్ళ పొలాలు
రానియడం లేడా?
ఏమ్మా, ఏంటి? ఎవరికి మార్చారు?
ఉండు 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 పెద్ద ఆయన, ఉండు పెద్ద ఆయన, దాని
మరి చూడరా.
అందుకనే నేను వీడియో తీసుకోపోయా.
జాగ్రత్త, ముందు జాగ్రత్త.
ఆమె
స్వామి ఏమైనా పెట్టేటట్టు
ఆ సూపర్వైజరు ఫోన్ చేశాడు.
అవే దండ చేస్తే కదా సిపిఎం వాళ్ళని చేయొచ్చు, ప్రాబ్లం లేదు. యాక్షన్ చేసుకుంటారు, ఎదురుతాను కానీ కూడా చేయమంటాం అంతే కదా.
హెడ్ మాస్టర్లు అరెస్ట్ చేస్తున్నారు అంటారు, టీచర్లు అరెస్ట్ అంటారు, ఎంఈఓలు అరెస్ట్ చేస్తున్నారు.
అబ్బా, అందుకనే అట్లా మాడుతుందా.
మండలం మొత్తం ఇదే అంటారు సార్.
మీరు ఇప్పుడే యాక్షన్ చేసుకోవాలి. రకంగా మాట్లాడుతుంది కాదు.
చెప్పాము వాళ్ళని, ఖచ్చితంగా లెటర్ ఇవ్వమంటే వాళ్ళు మార్పు కోసం ఆశించారు సార్.
ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నారు మీరు?
మేము కూడా పోయి విజిట్ చేసినాం. మేము పోయి విజిట్ చేసినాక ఈ విధంగా టీవీలో
ఎస్ఎంసీ చైర్మన్ కూడా సంతకం పెట్టినారు, అందరూ సంతకాలు పెట్టుకున్నారు.
చైర్మన్, స్కూల్ చైర్మన్ కూడా
ఎందుకంటే అఫెండర్
అవసరం లేదు. ఇమ్మీడియట్
ఆమె కూడా పోయిందంట ఆఫీసర్, ఆమె కూడా వచ్చింది.
ఇమ్మీడియట్ తీసుకుని ధర్నా చేస్తే కూడా మనం చేయగలిగి ప్రాబ్లం.
తప్పు చేసినట్టుగా లేదాడా? ఏదో పారితోషికం ఇస్తే కొంచెం తీసుకుపోయినట్టు.
నేను ఏం తెలుసా, నేను చేయంటే మీకు పెడుతున్నా, మీరేంటి నన్ను అడిగేది?
మా రామా రామా రా, పదమ్మా. మీరు వచ్చి మీరు వెళ్ళండి.
నేను నా ఇంటి డబ్బు కదా సార్, నాకు వచ్చేది 5 రూపాయలు. ఎప్పుడు వస్తారు జీతాలు తెలియదు.
మీలాగే అందరూ వండుతున్నారమ్మా.
అందరూ అందరంగా
అదే 5 రూపాయలు వండుతున్నారు.
రా రా రా.
టీచర్స్.
ఉప్పర్పల్లి వివాదం ఏంది? అది కూడా కంప్లైంట్ చేద్దాం. అసలు వాస్తవం ఎందుకు వస్తుంది? టీచర్స్ వాళ్ళ మధ్య వివాదం వచ్చినప్పుడు
అది మొన్న ఎంక్వైరీ జరిగింది, బయట పోయింది.
ఒలిచివారు కదా గుడ్డు,
ఇవి యాక్షన్ తీసుకునే కదా ఎవరు?
మేము ఆర్జేడి చెప్తాం.
ఒలిచివాలా
వినండి, నేనేం చెప్పానా వినండి.
ఒలిచివాలా పడదా?
మాకు గిట్టుబాటు కావటం లేదు సార్.
మానేసే.
మాని అంటే మేము 25 సంవత్సరాలు ఇస్తున్నారు కదా, 25
గుడ్డు వలవకుండా పెట్టింది అయినా.
మీరు టచ్ చేయండి, మీరు టచ్ చేయండి.
సంవత్సరాలు మాకేం గౌరవ వేతనం లేదు, మాకేమీ లేదు.
గిట్టుబాటు లేదు కదా, వదిలే.
గిట్టుబాటు అంటే సెంట్రల్ గవర్నమెంట్ కదా, మేము ఎందుకు ఇంకా ఇస్తారు అని ఒక ఆశతో ఉన్నాం.
అవునా?
ఇంకా ఇస్తారు, ఏదో మమ్మల్ని గుర్తిస్తారని ఆశతో ఉన్నాము. కానీ మానేయండి. ఆ రోజు ఎవరు రాలా ముందుకి, మేమే పోయినాం. ఇదే ఎంఎల్ఎస్ కాడ కొనుక్కున్నాను నేను.
ఆనంద్, ఆ పక్క వెళ్ళిపోండి.
ఈ నదీ తీరం పాఠశాలకు సంబంధించి కంప్లైంట్ చేసిన అబ్బాయిలండి. నదీ తీరం రండి.
ఆ పక్కన పట్టుకోమా.